నమస్తే. ఈరోజు జనవరి 3 మహిళా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. సావిత్రిబాయి పూలే మహారాష్ట్రానికి చెందిన భారతీయ సంఘ సంస్కర్త, విద్యావేత్త, ఆధునిక భారతదేశపు మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు, మన చదువుల తల్లి సావిత్రిబాయి పూలే. ఆమె తన భర్త జ్యోతిరావు పూలేతో కలిసి బ్రిటిష్ పాలనలో భారతదేశంలో మహిళల హక్కులను మెరుగుపరచడంలో ముఖ్యమైన పాత్ర పోషించారు. సమాజంలో కులతత్వం, పురుషాధిక్యత ధోరణులు కలిగిన చాలామందికి ఆమె కేవలం జ్యోతిరావు పూలే భార్యగా మాత్రమే తెలుసు. కానీ సావిత్రిబాయి గొప్ప పరోపకారి, విద్యావేత్త మరియు మరాఠా రచయిత కూడా. సావిత్రిబాయి 1831 జనవరి 3న మహారాష్ట్రలో జన్మించారు. ఆమెకు 9 సంవత్సరాల వయసులో జ్యోతిరావు పూలేతో వివాహం జరిగింది. చదువులేని సావిత్రిబాయికి జ్యోతిరావు పూలే తొలి గురువై చదువు నేర్పించారు. భర్త సమక్షంలో చదువు నేర్చిన సావిత్రిబాయి అనతి కాలంలోనే అహ్మద్నగర్లో ఉపాధ్యాయునిగా శిక్షణ పొందారు. ఆధునిక విద్య ద్వారానే స్త్రీకి విముక్తి కలుగుతుందని నమ్మిన సావిత్రిబాయి తన భర్తతో కలిసి 1848 జనవరి 1న మొదటి పాఠశాల పూణేలో స్థాపించారు. నాడు భారతదేశంలో నెలకొన్న అనేక సాంఘిక అసమానతలపై పోరాడి శూద్రులు, అంటరాని జాతుల, మహిళల సకల జీవన హక్కుల కోసం పోరాటం చేయడానికి పూలే దంపతులు నిశ్చయించుకుని సంతానం వద్దు అని తీర్మానించుకున్నారు. అంటరాని వారికి, శూద్రులకు, మహిళలకు పాఠశాలను నడపడం, విద్యను నేర్పడం ఆనాటి ఉన్నత అగ్రవర్ణ పెద్దలకు ఏమాత్రం నచ్చేది కాదు. దీంతో ఆమెపై భౌతిక దాడులు చేసేవారు, అవమానపరిచి పేడనీళ్లు చల్లేవారు. కానీ ఆమె చలించేవారు కాదు. ఎందుకంటే తాను అనుకున్న లక్ష్యం నెరవేర్చటం ఆమె ముఖ్య ఉద్దేశం. దేనికి భయపడని ఆ దంపతులపై కుట్ర చేసి ఇంటి పెద్దలను భయపెట్టి ఇంటి నుంచి బహిష్కరించేలా చేశారు. ఊరు బయటకు మకాం మార్చిన ఆ దంపతులు పట్టుదలతో మరొక పాఠశాలను ప్రారంభించారు. ఈ క్రమంలో ఈమె చేసిన విద్యా ఉద్యమానికి చాలా తక్కువ కాలానికి గుర్తింపు వచ్చి కేవలం 4 సంవత్సరాల్లోనే 20 పాఠశాలలు నెలకొల్పారు. మొత్తం వారి జీవితకాలంలో 50 పైగా పాఠశాలలు ప్రారంభించారు. 1852లో మహిళా సేవా మండల్ అనే సంస్థను స్థాపించి మహిళల హక్కులే మానవ హక్కులని తొలిసారిగా గొంతెత్తిన ధీర వనిత సావిత్రిబాయి.
1873లో భర్తతో కలిసి సత్యశోధక్ సమాజాన్ని స్థాపించి బాల్య వివాహాలను, సతీ సహగమనాన్ని అడ్డుకున్నారు. అలాగే వితంతు పునర్వివాహాన్ని ప్రోత్సహించారు. వితంతువైన బ్రాహ్మణ స్త్రీకి పుట్టిన బిడ్డను వీరు దత్తత తీసుకుని యశ్వంత్ అనే నామకరణాన్ని చేశారు. 1870, 1896లో ప్లేగు వ్యాధి విస్తరించిన సమయంలో ఆ దంపతులు చేసిన సేవలు అమూల్యం. సుమారు 2000 మంది అనాథలను చేరదీసి అన్నం పెట్టి ఆదుకున్న మానవీయ దంపతులు. భర్త చితికి ఆమె నిప్పు పెట్టి దేశంలోనే పేరుకుపోయిన దుష్ట ఆచారాలకు అడ్డుకట్టు వేసే సాహసం చేసిన ధీరవనిత సావిత్రిబాయి పూలే. ప్లేగు వ్యాధిగ్రస్తుడైన బాలుడికి వైద్యం చేయించే పనిలో అదే ప్లేగు వ్యాధిన పడిన సావిత్రిబాయి మార్చి 10, 1897లో మరణించారు. 1997లో అప్పటి కేంద్ర ప్రభుత్వం సావిత్రిబాయి జ్ఞాపకార్థం ఒక తపాలా బిళ్ళను విడుదల చేసి పూణే విశ్వవిద్యాలయానికి సావిత్రిబాయి విశ్వవిద్యాలయంగా పేరు పెట్టారు. నేటి కేంద్ర సర్కార్ జనవరి 3న మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుతున్నారు. అట్టడుగున వర్గాల మహిళల విద్యా వికాసానికి నిరంతరం శ్రమించిన సావిత్రిబాయి జీవితం నేటి మహిళలకు ఆదర్శం కావాలని కోరుకుందాం.